కర్నూలు కలెక్టరేట్ కార్యాలయం సమాచార పౌర సంబంధాల శాఖ కార్యాలయంలో ఫోటో వీడియో జర్నలిస్ట్ అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు నగ్నూరు రాఘవేంద్ర, జిల్లా అధ్యక్షులు మీసాల రామస్వామి ఆధ్వర్యంలో ప్రముఖ గ్యాస్ట్రో ఎంట్రాలజిస్ట్ వైద్యులు శంకర్ శర్మ, కేవీ సుబ్బారెడ్డి ఇంజనీరింగ్ కళాశాలల అధినేత కేవీ సుబ్బారెడ్డి, కేజీ గోవిందరెడ్డి, కేజీ గోవిందరెడ్డిలు జర్నలిస్టులకు, రెవెన్యూ పోలీసు అధికారులకు ఉచితంగా కంటి అద్దాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ శంకర్ శర్మ మాట్లాడుతూ ఎన్నో ఏళ్లుగా జర్నలిస్టులకు నా వంతు సేవ కార్యక్రమాలు చేస్తున్నానని, నిత్యావసర సరుకులతో పాటు అనేక రకాలుగా సేవా కార్యక్రమాలు చేస్తున్నానని చెప్పారు.
చేసిన జర్నలిస్టు సోదరులకు ఈరోజు జర్నలిస్ట్ యూనియన్ అసోసియేషన్ వాళ్ళు ఈ కార్యక్రమాన్ని రామస్వామి గారు వీళ్ళంతా జరపడము, వాళ్లకు హెల్త్ చెకప్ తర్వాత తగిన విధంగా ఇతోధికంగా సహాయం చేయడానికి మన సుబ్బారెడ్డి గారు అందరూ ముందుకు రావడము, ఈ కార్యక్రమాన్ని డిపిఆర్ఓ ఆఫీస్లో ఇక్కడ జరుపుకోవడం అనేది చాలా అభినందనీయము. ముఖ్యంగా ఈ మారుతున్న సమాజంలో ఒక రకంగా వైలెన్స్ అనేది ప్రోన్ వైలెన్స్ ప్రోన్ సొసైటీస్లో ఉన్నాం మనము. ఇప్పుడు కూడా మానవుడు ఎదిగినాడో లేదో తెలియడం లేదు, ఇంకా ఎనికి పోయి కోతిలాగా అయిపోతున్నాడేమో అనే అనుమానం కూడా ఉంది. ఎందుకంటే అవునా, ఇది అలా గ్రంథాలయం కదా, అందుకని ఎక్కువ మాట్లాడకూడదేమో. సభకు నమస్కారం. ముఖ్యంగా డిఆర్ఓ గారు.
చేస్తే మన జర్నలిస్ట్ విలువ మనకు పెరుగుతుంది, మంచిది. Just I got only eighty two years journalist యాభై ఏడుగా.
కానీ మా సమస్యలు అయితే మారడం లేదు. కనుక మా సమస్యలు ఎక్కడ గొంగలేసినా చందంగా అక్కడే అన్నట్టు మా సమస్యలు అయితే ఉండిపోయినాయి, కానీ మా సమస్య పరిష్కారం కాలేదు. అయితే పిలిపించి ఇవన్నీ చెప్పడం కాదు, మా బాధ అనేది ఉంది సార్, ఏమనుకోవద్దండి. సమస్యలు అయితే ఉన్నాయి, సమస్య పరిష్కారానికి ఇలాంటి పెద్దలు ఉన్నారు కాబట్టి ఏదో రూపంలో సార్కి ఈ మధ్య రెండు విషయాలు మేము దృష్టి తీసుకెళ్తే వెంటనే ఫార్వర్డ్ చేసి కాస్త కూస్త సమాచారాన్ని సేకరించి దాని పరిష్కారానికి డిఆర్ఓ సార్ కృషి చేస్తున్నారు. కనుక డిఆర్ఓ గారికి నేను కృతజ్ఞత తెలుపుతున్నాను. ముఖ్యంగా తెలియజేయడం అంటే ఈ క్యాంప్ అనేది కళ్ళది అనేది సార్ మొన్ననే చెప్పారు, సర్వేంద్రియానం నయనం భవ అని చెప్పేసి మనిషికి కళ్ళు చాలా విలువైనవి. ఆ కళ్ళను మీరు కాపాడుకోవాలి. ఆ కళ్ళు జాగ్రత్తగా చూసుకుంటూనే మీరు మీ వృత్తి ధర్మం అనేది నిర్వహించగలరని చెప్పేసి సారు కలిసినప్పుడు నేను ఒక క్యాంప్ పెడతాను, మీరు మీకు కావాలంటే ఏదో చేస్తానని చెప్పేసి.
మనిషిగా పుట్టినందుకు నలుగురికి సహాయపడాలా, పేదలు ఇలాంటి నిస్సహాయులకు సహాయపడాలా. ఈ విషయంలో రామస్వామి గారిని మెచ్చుకోవచ్చు. చాలాసార్లు నా దగ్గరకు వచ్చాడు. ఆయన వచ్చినప్పుడల్లా ఏదో మంచి పనికి వస్తాడు. ఆయన సొంత పనికి ఏ రోజు రాలేదు. అంతా జర్నలిస్టుల కోసమే పాపం. ఆయన ప్రతిసారి ఏదో ఎడ్యుకేషన్ కానీ, హౌస్ సైట్స్ కానీ, ఏదో ప్రతిదీ ఏదో మీకు సంబంధించిన దానికే వస్తున్నారు. అందుకే అంటున్నా, మీరు ఏమి ఇబ్బంది పడొద్దండి, రాండి నా కోసం తప్పకుండా. మీకు ఏమున్నా నేను సహాయపడతా, మీరు మొహ మొహమాట పడొద్దండి.
నా బాధ్యత అని భావిస్తున్నాను. ఎందుకంటే నేను ముందే ముందే చెప్పినట్టు అరవై ఏళ్ళు నా కుటుంబం కోసం చేశామండి. మన తెలుగు సంప్రదాయం ప్రకారం అరవై ఏళ్ళు ఎందుకు పెట్టారంటే నీ కుటుంబం కోసం కష్టపడమని. ఇక రెండో ఇన్నింగ్స్ ఉంది. మనిషి ఎప్పుడూ నూట ఇరవై మించి ఎవరు బతకరు, ఎవరు బతకరు. సో రెండో ఇన్నింగ్స్ ఎందుకోసం ఉందంటే ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ, ఇది అదనంగా ఉన్నటువంటి ఫ్యామిలీ. సో ఈ ఫ్యామిలీ కోసం జీవించాలి. సో నేను ఆ పని చేస్తున్నాను, చేస్తాను. సో మీకు అందరికీ కూడా మరి ఇది నేను ఇచ్చేటువంటి మాట అనుకోండి, వాగ్దానం అనుకోండి. Thank you for the
ఇప్పుడు తర్వాత నేను మధ్యలో ట్రాన్స్ఫర్ అయ్యి అనంతపురము, పుట్టపర్తి పోయి రావడం జరిగింది. ఈ మధ్య కాలంలో ఆయన గమనించింది ఏంటంటే చాలా కష్టపడుతున్నాడు మీ అందరి కోసం, అన్ని హెల్త్ క్యాంప్స్ కోసం అక్కడ ఇక్కడ తిరిగి అందరినీ స్పాన్సర్లు తీసుకొని వచ్చి ఏదో కష్టపడి చేస్తున్నాడు. ఆయనను కూడా మీరు ప్రోత్సహించండి. ఆయనకి ఆయుర ఆరోగ్యాలు వచ్చే విధంగా మీరు అందరూ ఆశీర్వదించండి. ఇవన్నీ ఏర్పాటు చేసినందుకు నేను కూడా ఆయనకి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. చాలా సంతోషం. ఈ కార్యక్రమానికి డిఆర్ఓ సార్ కూడా రావడం చాలా మంచిది. సార్ కూడా తెలియాలి విషయాలు ఏం జరుగుతున్నది కాంప్లెక్స్లో, ఈ విధంగా జరు చాలా జరుగుతున్నాయి సార్. మీ మీ